మహాపరిశుద్ధుడు అయిన ప్రేమ కలిగిన తండ్రి,
బాగుపడిన మేము అనేక మందిని బాగు చేసేటటువంటి నీ బిడలగా ఆయన మా జీవితాలు ఉండాలి. మా గుండెల్లో ఆయన పరిశుద్ధత ఉంటే ఈ గూడు కూడా బాగుపడుతుంది అయ్యా. ముందు మా గుండెను బాగు చేయ్యా. అయ్యా, మా గుండెను బాగు చేయి, మా గృహాన్ని బాగు చేయి నాయనా. అయ్యా, అదే కదా నువ్వు కోరుతుంది, రక్షణే కదా నువ్వు కోరుతుంది, పాప క్షమాపణే కదా నువ్వు ప్రసాదించాలని ఆశపడుతుంది. అయ్యా క్షమించయ్యా. కేవలం ప్రార్థించేవారిగా మాత్రమే కాక వాక్యాన్ని విని విశ్వసించి క్రియల్లో పెట్టే అద్భుతమైన ఆత్మీయులుగా మమ్మల్ని మలచమని అయ్యా. రక్షణ ప్రతి ఇంటికి దయచేయండి, పాప క్షమాపణ ప్రతి ఒక్కరికి దయచేయండి, ప్రతి గృహములో నీ సన్నిధి కాంతిని ప్రకాశింపచేయండి. మాకున్న ప్రతి అవసరమును తీర్చమని, ఆశీర్వదించి కాపాడమని యేసునామం పేరట వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్.